హలో హాయ్ అందరికీ, welcome back to my channel Sahasra Royal. ఏం లేదు, ఈరోజు టాపిక్ ఏంటంటే యూట్యూబ్. ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ప్రస్తుతం నా సిచ్యువేషనే వాయిస్ ఇవ్వడానికి తడబడ్డము, పొద్దుస్తమానం వీడియో చూసుకుంటా దానికి వ్యూస్ ఎన్ని వచ్చినాయి, లైక్స్ ఎన్ని వచ్చినాయి, దానికి షేర్లు ఎన్ని వచ్చినాయి. షేర్లు అంటే ఏమి ఉండవు అనుకో, లైక్స్ వ్యూస్ తప్ప. అంటే పదే పదే చూసుకోవడం, వ్యూస్ ఎన్ని వచ్చినాయి అలా పదే పదే చూసుకోవడం, కమెంట్స్ ఎవరు ఏం పెట్టినారు, కమెంట్ పెట్టిన దానికల్లా రిప్లై ఇవ్వడం, పొద్దుస్తం అదే పనిగా ఉంటారనమాట. మరి కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా కొంచెం సక్సెస్లోకి వెళ్ళిన తర్వాత మీ పేరుని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారనమాట. అంటే పేరు తెలీదులే, అలా మైండ్లో ఉండిపోతుంది అనమాట. నేను 1000 సబ్స్క్రైబర్లు తెచ్చుకోవడానికి ఎంత కష్టపడినా, నాకు ఇప్పుడు 300 సబ్స్క్రైబర్స్ ఏమో ఉన్నారనమాట. ఆ 300 సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడానికి నేను last year 4 years back channel start చేసిన. ఎందుకులే ఈ ఛానల్, అప్పుడు 200 అలా వచ్చినాయి అంతే. ఇప్పుడు అవసరమా ఈ ఛానల్ పెట్టడం, నెట్ అంతా అయిపోతూ ఉంది, ఎందుకులే అని వదిలేసిన. ఇప్పుడు ఆమె ఇది పావని వెంకీ టాక్స్, ఆమె అక్కని చూసి నేను ఇన్స్పైర్ అయ్యి, అందరూ చేస్తూ ఉన్నారు కదా, మొత్తానికైతే అక్కని చూసే ఇన్స్పైర్ అయ్యాను అనమాట నేను. ఆమెను చూసి అక్క కూడా చేస్తూ ఉంది, ఇలా నా వాయిస్ కూడా ఇలా ఉంటానేమో, ఏదో ఒక వర్డ్ పాపులర్ అవుతుంది. ఆమె వర్డ్ ఏంటంటే ఓలక్కో అని ఆమె వర్డ్ ఉంటుంది అనమాట. నాది ఏదో ఒక వర్డ్ పాపులర్ అవుతుంది అలా అని నేను మళ్ళీ రీస్టార్ట్, అంటే 4 ఇయర్స్ బ్యాక్ కొన్ని వీడియోస్ చేసిన, దానికి 200 సబ్స్క్రైబర్స్. ఇప్పుడు స్టార్ట్ చేసిన నుంచి 100 వచ్చినారనమాట. నేను స్టార్ట్ చేసి కూడా 1 వీక్ 2 వీక్స్ ఏమో అవుతా ఉంది అంతే. సబ్స్క్రైబర్లు ఎన్ని వస్తే ఏముందబ్బా, వ్యూస్ రావాలి. ఏమైనా మొత్తానికైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసే వాళ్ళని మాత్రం 1000 సబ్స్క్రైబర్లు వచ్చిందాక ఎప్పటికీ ఎప్పటికీ మర్చిపోరు అనమాట వాళ్ళందరినీ.
కొంచెం పెద్ద పెద్ద వాళ్ళకి, పెద్ద పెద్ద యూట్యూబర్స్కి మీరు ఎన్ని లైకులు చేసినా, ఎన్ని షేర్లు చేసినా, ఎన్ని కమెంట్స్ చేసినా వాళ్ళు అస్సలు పట్టించుకోరు. అదే మా చిన్న చిన్న యూట్యూబర్స్కి చేసినారనుకో, ప్రతి కామెంట్కి రిప్లై ఉంటుంది, ప్రతి షేర్కి థ్యాంక్ఫుల్గా ఉంటాము. ఒక్క సబ్స్క్రైబర్ వచ్చినా ఎంత ఆనందం అవుతుందంటే చిన్న యూట్యూబర్స్కి ఆ ఆనందం మాటలలో చెప్పలేమన్నమాట. అంత ఆనందం అవుతుంది ఒక్క సబ్స్క్రైబర్ పెరిగినా కూడా. మొత్తానికి నేను చెప్పేది ఏమంటే, పెద్ద వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసినా కూడా వాళ్ళలో మీరు ఒక పర్సన్ అవుతారు అంతే మాత్రం వాళ్ళు ఎప్పటికీ గుర్తుపెట్టుకోరు. ఆ మామూలేలే పోతా ఉంటుంది అనిపిస్తుంది. కానీ ఇట్లా చిన్న చిన్న యూట్యూబర్స్కి సబ్స్క్రైబ్ చేసినా, కమెంట్ పెట్టినా రిప్లై ఇవ్వడము అలాంటివి చేస్తే కొంచెం మేము కూడా గుర్తు పెట్టుకుంటాం. అంటే మేమంటే చిన్న చిన్న యూట్యూబర్స్, అంటే ఇప్పుడు ఇంకా 1000 సబ్స్క్రైబర్స్ కాని వాళ్ళు, 100 ఉన్నా 200 ఉన్నా, ఇప్పుడు స్టార్ట్ చేసి ఉన్నా వాళ్ళందరూ ఒక్క సబ్స్క్రైబ్, ఒక్క లైక్, ఒక్క కామెంట్ ఏమవుతుంది పోతే మహా అంటే ఒక 15 MB అయిపోతుందేమో అంతే. ఒక లైక్ ఏమవుతుంది, ఒక సబ్స్క్రైబ్ ఏమవుతుంది? ప్లీజ్ చిన్న చిన్న యూట్యూబర్స్ని సపోర్ట్ చేయండి. వాళ్ళు అంటే జీవితాంతం మర్చిపోలేరనమాట ఆ మూమెంట్ని. మేము ఎంత ఫేస్ చేసినాం. నేను 4 years back ఇంకా చేయలేను, నా వల్ల కాదు అని వదిలేసిన అనమాట నేను. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసిన. కానీ అవి చేస్తూ ఉంటే ఏదో ఒకటి కానిది ఏముంటుంది అన్నట్టు చేద్దాం. ఎంత పోతే అంత పోనీ, ఉంటే ఉన్ని, నచ్చిన వాళ్ళు లైక్ చేస్తారు, నచ్చని వాళ్ళు వదిలేస్తారు. ఏమైనా కానీ మీకు సపోర్ట్ చేయాలనిపిస్తే ప్లీజ్ సపోర్ట్. చిన్న యూట్యూబర్స్ని సపోర్ట్ చేయండి. పెద్ద పెద్ద యూట్యూబర్స్ చేసినా మీకు ఏం, వాళ్ళలో మీకు ఒకరిగా మిగిలిపోతారు అంతే తప్ప వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని ఏం అనుకోరు మాకు సబ్స్క్రైబ్ చేసినారని. వాళ్ళకి ఎంత 1000 సబ్స్క్రైబర్లు వచ్చిందాకనే మిమ్మల్ని అనుకుంటారు. అదే ఇట్ట పల్లెటూరులో ఉండే వాళ్ళని మామూలుగా అందరూ రైతు పనులకు పోతారు, అందరూ రైతులే, ఎవరో తప్ప అందరూ రైతులే ఇక్కడల్లా పల్లెటూరులో ఉండే వాళ్ళందరూ. ఏమోలే, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. నేను చెప్పేది ఇదే. ఒక్క సబ్స్క్రైబ్ జీవితాంతం గుర్తుండిపోతుంది. నేను అంత కష్టంలోంచి అంత ఒక్క సబ్స్క్రైబ్ చేయాలన్నా కూడా ఎన్ని రోజులు కష్టపడాలో, ఒక వీడియో కోసం ఒక 5 సెకండ్లు తీసేదానికోసం ఎంతసేపు కష్టపడాలా. ప్లీజ్ ఒక్కసారి గుర్తుంచుకొని లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, కమెంట్ కూడా. ఒక్క కమెంట్ హాయ్ అని పెట్టినా కూడా హాయ్కి కూడా రిప్లై వస్తుంది అనమాట, హాయ్ అని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే. Okay, bye.